శ్రావణ మాసంలో వచ్చే మంగళవారంలో మంగళగౌరి పూజను అనేది చేసుకుంటాము. మంగళ అంటేనే అర్థం మాంగళ్యధారణ. నిత్య సుమంగళిగా ఉండటం కోసం ఈ పూజను ఆచరిస్తారు. మంగళగౌరి పూజను చేసుకోవాలి అంటే ఇంట్లో ఎటువంటి అరేంజ్మెంట్స్ లేకపోయినా కానీ చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలానో చూడాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్గా క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఈరోజు మన ఛానల్లో వీడియోని అనేది మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఈరోజు ఉదయాన్నే నేను నాలుగు గంటలకైతే నిద్ర లేచాను. నాలుగు గంటలకు లేచి ముందుగా ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొనేసి ఆ తర్వాత గడపనైతే పూజించుకుంటున్నాను. గడపను పూజించుకోవటము అంటే నీట్గా గడప మొత్తాన్ని వాటర్ తోటి క్లీన్ చేసుకునేసి పసుపు కుంకుమలను వేసేసి బియ్యం పిండితోటి ముగ్గులు పెట్టుకోవాలి. అలా ముగ్గులు పెట్టుకున్న తర్వాత అందంగా పూలను పెట్టేసుకొనేసి దీపాలు అనేది పెట్టుకోవాలి. గడపకు ఇరువైపులా ఇలా దీపాలను అనేది పెట్టుకోవాలి. గడపకు ఇరువైపులా ఇలా దీపాలు పెట్టుకుంటే గడప చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అందంతో పాటు లక్ష్మీదేవికి కూడా ఆహ్వానం పలుకుతాము. గౌరీ పూజ అంటే ఏంటో కొత్తగా అనుకోవద్దండి. గౌరీ పూజ అంటే మనకు పెళ్ళిళ్ళలో ఫస్ట్గా గౌరీ పూజను అనేది చేపిస్తారు. అలాంటి పూజనే ఇది. మనం శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ అని చేస్తాం కదా, లక్ష్మీ పూజకు ముందు గౌరీ పూజను చేసుకునేసి లక్ష్మీ పూజను చేసుకుంటే మంచి ఫలితాలను అనేది ఇస్తుంది. గౌరీ పూజను చేసుకోవటం చాలా సింపుల్. దానికోసం ఇంటిని శుక్రవారం మనం ఏ విధంగా అయితే అందంగా ముగ్గులతోటి పసుపు కుంకుమలతోటి అలంకరించుకుంటామో అలా అందంగా అలంకరించుకునేసి గడపను అందంగా అలంకరించుకొనేసి తులసి కోటను కూడా అందంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత గౌరీమాతను అనేది సిద్ధం చేసుకోవాలి. ఈ గౌరీమాతను సిద్ధం చేసుకోవటం కోసం పసుపు ఉండను తీసుకునేసి పసుపులో కొంచెంగా పచ్చిపాలను యాడ్ చేసి గౌరీమాతను అనేది తయారు చేసుకోవాలి. ఇలానే మనము వినాయకుని కూడా తయారు చేసుకుంటాము. వినాయకునికి ఓన్లీ ఒక్క బొట్టు మాత్రమే పెడతాము. గౌరీ పూజ చేసేటప్పుడు గౌరీమాతకు మూడు బొట్లను అయితే పెడతాము. ఇదే గౌరీ పూజకు వినాయకుని పూజకు ఉన్న తేడా. ఇలానే మనము అక్షంతలను కూడా అరేంజ్ చేసుకోవాలి. అక్షంతలో కొంచెం ఆవు నెయ్యిని వేసేసుకొనేసి పసుపు వేసుకొని కలుపుకుంటే అక్షంతలు సిద్ధమవుతాయి. అమ్మవారిని పూజ గదిలోనే తమలపాకు మీద అలంకరించుకుంటున్నాను. అమ్మవారిని పూజ గదిలోనే కాకుండా మీకు అనుకూలంగా ఉన్న ప్లేస్లో కూడా మీరు అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోవచ్చు. అమ్మవారి వెనక సైడున తప్పకుండా శివుడు పార్వతుల విగ్రహాన్ని పెట్టుకొనేసి అమ్మవారిని పూజించుకోవాలి. నాకు అనుకూలమైన ప్లేస్ పూజ గదే, ఇల్లు మొత్తం ఎక్కడ చూసినా ఇరకటంగా ఉంటుంది అని చెప్పేసి నేను సింపుల్గా ఈజీగా అన్ని విగ్రహాలను పూజించుకోవచ్చు అని పూజ గదిలోనే ఇలా అందంగా అలంకరించుకుంటున్నాను. అమ్మవారికి ఇరువైపులా బొట్లు పెట్టుకొనేసి పూలతోటి అమ్మవారిని అలంకరించుకుందాము. మీ అనుకూలతను బట్టి అమ్మవారిని ప్రతిష్ఠించుకోవచ్చు. ఈ పూజ చేసుకోవటానికి ఎటువంటి ఆచారాలేమీ ఉండవు. కున్న తర్వాత పూజకు కావాల్సిన పండ్లు, ఫలాలు వీటన్నిటిని సిద్ధం చేసుకోవాలి. గౌరీమాత పూజ ఏంటంటే శ్రావణం పూజ ఇలా ఏదైనా చేసినప్పుడు ముందుగా అన్ని దీపాలను పెట్టుకొనేసి మనము ఆ తర్వాత పూజకు కూర్చుంటాము. కానీ ఈ గౌరీమాత పూజకు అలా కాదు. ఇక్కడ మనకు అన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది వస్తాయి. వీటన్నిటిని చూసి మనం చదువుకోవచ్చు. ఏంటి గూగుల్లో చూసి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? యాక్చువల్గా గౌరీ పూజ చేసుకోవాలి అని నేను night nine o'clock fix అయ్యాను. నాకెందుకో గౌరీ పూజ చేసుకోవాలి, ఎలానో మంగళవారం పూజ చేసుకుంటాను కదా, కొంచెం కొత్తగా ఈ గౌరీ పూజను చేసుకుందాం అనుకున్నాను. అయితే ఎక్కడ బుక్స్ అవైలబుల్ ఉంటాయా అని చెప్పి నేను నైన్ ఓ క్లాక్ అయితే వెళ్ళలేను కాబట్టి సింపుల్గా ఈజీగా గూగుల్లో అయితే సెర్చ్ చేసి గౌరీ బుక్ని అయితే నేను చూశాను. గౌరీ వ్రతం యొక్క బుక్ని అయితే చూసేసి దాన్ని చూసుకుంటూ నేను కుంకుమార్చన అనేది చేసుకుంటున్నాను. గౌరీమాతకు కుంకుమ పసుపులతోటి అర్చన అంటే చాలా ఇష్టం. కుంకుమ పసుపులతోటి అర్చనే కాకుండా గాజులతోటి, పసుపు కొమ్ములతోటి కూడా మనము గౌరీ అమ్మను అభిషేకించుకోవచ్చు. గౌరీ పూజ చేసుకోవాలి అంటే అమ్మవారికి మీరు వస్త్రాలను కూడా సమర్పించవచ్చు. నేను అప్పటికప్పుడు అనుకున్నాను, అందులో మంగళవారం రేపే కదా అని చెప్పేసి ఎటువంటి అరేంజ్మెంట్స్ లేకుండా గౌరీ పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. సో ఎలా అయితేనేమి దేవునికి మనం పూజ చేసుకోవటం ముఖ్యము అని చెప్పేసి నేను ముందుగా ఇక దీపంను వెలిగించుకొనేసి సుగంధభరితమైన అగరబత్తులను వెలిగించేసుకొనేసి కుంకుమ అర్చన అయితే మొదలుపెట్టాను. ఈ కుంకుమ అర్చన చేసేటప్పుడు ముందుగా గణేశుని ఆరాధన అనేది చేసుకోవాలి. గౌరీ వ్రతం పుస్తకంలో మనకు ముందుగానే శ్రీ మహాగణపతి షోడోపచార పూజ అని చెప్పేసి ఉంటుంది. ఆ తర్వాత పునఃసంకల్పం, ప్రాణప్రతిష్ఠ, ధ్యానం, ఆసనం, ఆవాహనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమానీయం, మధుపర్కం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, ఆభరణం, గంధం, అక్షంతన్, పుష్పమాలిక, అతాంగ పూజ, అష్టోత్తర శతనామావళి, శ్రీ మంగళ గౌరి అష్టోత్తర శతనామావళి మొత్తాన్ని ఇక్కడ మనం చదువుకోవచ్చు. అలానే శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి, ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యంలో మనము ఏవైతే పండ్లు, ఫలాలు ఏవైతే పెట్టుకున్నామో వాటన్నిటినీ దేవునికి మనము నైవేద్యంగా సమర్పించవచ్చు. అంతేకాకుండా ధూపం అన్నప్పుడు ధూపం వేసుకోవచ్చు, పుష్పార్చన అన్నప్పుడు పుష్పం అనేది వేసుకోవచ్చు, నైవేద్యం అన్నప్పుడు నైవేద్యంలో ఉన్న మంత్రాలను చదువుకుంటూ అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించవచ్చు. అలానే అమ్మవారికి తాంబూలం, మనము తాంబూలంలో జాకెట్ ముక్క, చీర, సారె, గాజులు వీటన్నిటిని పెట్టుకోవచ్చు. ఇవన్నీ మనకు అందుబాటులో లేకపోతే ముందుగానే మనము అమ్మవారికి తాంబూలం అనేది పెట్టాం కదా, అదే తాంబూలంని అమ్మవారికి స్వీకరించవచ్చును. నీరాంజనము, మంత్రపుష్పము, సర్వోపచారం, నమస్కారనే, తోరబంధన మంత్రము. ఈ తోరబంధన మంత్రము అనేది మీరు తోరంను సిద్ధం చేసుకుంటే తోరబంధ మంత్రమును కూడా మీరు కట్టుకొనేసి పూజ అనేది చేసుకోవచ్చు. తోరబంధనం పూజ పూర్తయిపోయిన తర్వాత వ్రతం యొక్క కథ అనేది ప్రారంభమవుతుంది. ఆ కథ మొత్తాన్ని నీట్గా చదువుకొనేసి వ్రతాన్ని అయితే మనము ముగించవచ్చు. వ్రతాన్ని ముగించే ముందు ప్రార్థన ఎలా చేసుకోవాలి, మంగళ చౌడిక సప్తం ఎలా ప్రార్థించుకోవాలి, క్షమ ప్రార్థన ఎలా, వాయన దాన శ్లోకము, వాయనం ఇచ్చేటప్పుడు ఎటువంటి శ్లోకాన్ని పాటించాలి అనేది కూడా మనకు స్పష్టంగా ఇక్కడైతే ఉంటాయి. ఆ తర్వాత మనము దేవునికి మంగళహారతినైతే ఇచ్చుకొనేసి మన పూజ అనేది ముగించుకోవచ్చు. ఎవరైనా తాంబూలం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఉంటే ముత్తైదులకు ముగ్గురికి కానీ, ఐదు మందికి కానీ, తొమ్మిది మందికి కానీ, పదకొండు మందికి కానీ తాంబూలం ఇచ్చుకోవచ్చు. అలా తాంబూలం ఇచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మంగళగౌరీ వ్రతం అనేది శ్రావణ మాసం మంగళవారంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇదే రోజు చేసుకోవాలి, అదే రోజు చేసుకోవాలి అని కాదు. మనకు నాలుగు మంగళవారాలు వచ్చిన నాలుగు మంగళవారాలు చేసుకోవచ్చు. శుక్రవారం మనం ఎలా చేసుకుంటామో మంగళవారం కూడా ఇలానే చేసుకోవచ్చు. మనకు ఉన్న వాటితోటి మనం పూజను అనేది ఆచరించవచ్చు. కుంకుమార్చన చేసాం కదా మనం ఈరోజు, ఆ కుంకుమను మనమే రోజు తలకు స్నానం చేసినప్పుడు కానీ, నార్మల్గా స్నానం చేసినప్పుడు కానీ, మన ఇంట్లో వాళ్ళకి కానీ అదే కుంకుమను పెట్టుకోవటం కోసం ఉపయోగించవచ్చు. అమ్మవారికి పసుపు ముద్దను తయారు చేసాం కదా, ఆ పసుపు ముద్దను మనము ఫేస్కు అప్లై చేసుకోవటానికి యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కుంకుమార్చనతోటి అమ్మవారిని ప్రసన్నించుకోవచ్చు. చాలా సింపుల్గా అమ్మవారిని ఏ విధంగా పూజించుకోవచ్చు అనేది మీ అందరితోటి షేర్ చేశాను అనుకుంటాను. ఈ వ్రతం యొక్క స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇది మొత్తం మనకు కంప్లీట్ కావటానికి ఇరవై నిమిషాలు అయితే పడుతుంది. ఈ ఇరవై నిమిషాలు కూడా అమ్మవారిని జపించు, అమ్మవారిని ప్రార్థిస్తూ మనము బుక్ను చదువుకుంటూ ఈ వ్రతాన్ని అయితే పూర్తి చేసుకోవచ్చు. మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారం చేస్తున్నాము అంటే మంగళవారం రోజున ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మంచి ఫలితం అనేది దక్కుతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లో ఉండే వాటితోటే అమ్మవారిని మనము ఆరాధించవచ్చు. ఈ మంగళవారము కుంకుమార్చనతోటి అమ్మవారిని ఆరాధించుకున్నాను. మరలా వచ్చే వారం గాజులతోటి కానీ పసుపు కొమ్ములతోటి కానీ అమ్మవారిని ఆరాధించుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా నైవేద్యం డ్రై ఫ్రూట్స్ అలానే పండ్లతోటి అమ్మవారికి నైవేద్యం పెట్టాను. మీకు కావాల్సినవి మీకు నచ్చిన పదార్థాలను కూడా అమ్మవారికి వండి పెట్టవచ్చును.
ఇలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఉదయం నాలుగు గంటలకు లేచి పూజలు అనేది ఆచరించవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా మనం పూజలు అనేది చేసుకోవచ్చు. గౌరీ పూజను సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో మీకు అందరికీ అర్థమయ్యింది అనుకుంటాను. తరువాత వచ్చే మంగళవారాలలో ఈ గౌరీ పూజను మీరందరూ చేసుకునేసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.